మనం ఈరోజు తమాషా అయిన రెండు కథల్ని ఒకేసారి చెప్పుకుందాం. అందులో ముందుగా పిశాచాల వంటవాడు అనే కథని చెప్పుకుందాం. ఒక గ్రామంలో తల్లి కొడుకు నివసిస్తూ ఉండేవారు. వాడి పేరు రాముడు. వాడు చాలా తెలివైనవాడు కానీ అస్తమాను తిరుగుతూ ఉండేవాడు. వాడికి ఏ పని రాదు. కొంతకాలానికి ఏదో అనారోగ్యం వల్ల తల్లి కూడా చనిపోయింది. రాముణ్ణి మేనమామ తన ఊరు తీసుకుపోయి అక్కడ నలుగురు ఐదుగురు భూస్వాముల దగ్గర పనికి పెట్టాడు. కానీ వాడు ఏ ఒక్క చోట కూడా కుదురుగా ఉండలేదు. మేనమావకి ప్రాణం విసిగిపోయి రాముణ్ణి ఇంటి నుంచి పొమ్మని చెప్పాడు. రాముడు మేనమావ ఇంటి నుంచి బయలుదేరి నాలుగైదు రోజులు ప్రయాణం చేసి ఒక కీకారణ్యం చేరుకున్నాడు. ఆ అరణ్యం మధ్యన వాడికొక కోట కనిపించింది. కోటకు ముందు ఒక బావి ఉంది. ఆ బావి దగ్గర ఒక ముసలావిడ ఎంతో కష్టపడి నీరు తోడి కింద పారపోసేస్తూ ఉంది. ముసల్దాని ప్రవర్తన రాముడికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అర్థం కూడా కాలేదు. అయితే రాముడు ఆమెను సమీపించి, అవ్వా, ఇంత శ్రమపడి నీళ్లు తోడుతూ ఉన్నావు కదా, ఆ నీళ్లను ఎందుకు ఇలా పారపోసేస్తూ ఉన్నావు? నీకు ఆయాసంగా ఉన్నట్టుంది కదా, ఆ చేదలా ఇవి, నేను చేది నీళ్లు తోడు పెడతాను అన్నాడు. ఇంకా యాభై చేదలు తోడి పారపోస్తే గాని పిశాచాలు రావు నాయనా అంటూ ముసల్ది ఆ చేదని రాముడికి ఇచ్చి మారు మాట్లాడకుండా తన గుడిసెలోకి వెళ్ళిపోయింది. రాముడికి అంతా అయోమయంగా అనిపించింది. అయినా వాడు బావిలో నుంచి నీళ్లు తోడతాను అన్నాడు కదా, అంచేత నీళ్లు తోడి కింద పారపోస్తూ ఉన్నాడు. అలా వాడు యాభై చేదలు తోడి కింద పారపోసేసరికి రెండు జలపిశాచాలు బావిలో నుంచి పైకి వచ్చి తిన్నగా కోటలోకి పోయి మరి కొంతసేపటికి ఆ కోట నుంచి తిరిగి వచ్చి తిరిగి బావిలోకి వెళ్ళిపోయాయి. రాముడు గుడిసెలోకి వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉన్న అవ్వ దగ్గర నిలబడి, అవ్వా, నువ్వు నీళ్లు తోడి పారపోయటం ఏమిటి? నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఈ పిశాచాలు కోటలోకి వెళ్ళి ఏం చేస్తాయి? ఈ కోటలో ఎవరున్నారు అని అడిగాడు. అవ్వ గట్టిగా నిట్టూర్చి, నాయనా, ఒకప్పుడు ఆ కోట నాదే. నేనొక మంత్రగత్తెని. ఎక్కడి నుంచో ఒక ఒంటికొమ్మ రాక్షసుడు వచ్చి నా కోటని కాజేశాడు. నా మంత్రదండాన్ని కాజేసి తన చెవిలో దాచుకున్నాడు. ఆ దండంతో పాటే నా శక్తులన్నీ పోయాయి. ఆ తర్వాత కొంతకాలానికి నా కొడుకులిద్దరూ కూడా తిరిగి ఆ దండాన్ని సంపాదించేందుకు గాను ప్రయత్నించారు. అయితే ఆ రాక్షసుడు నా కొడుకులిద్దరినీ కూడా విరుచుకు తినేశాడు. ఈ బావిలో రెండు పిశాచాలు ఉన్నాయి. ఎవరైనా బావిలో నుంచి నూరు చేదలు నీరు తోడేస్తే అవి బయటికి వస్తాయి. అవి రాక్షసుడికి వంట చేసి పెడతాయి అంది. అవ్వా, నీ మంత్రదండాన్ని నేను తెచ్చి పెడతాను, నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు రాముడు. వాడా రోజు అవ్వ గుడిసెలోనే ఉండి అవ్వ పెట్టిన భోజనం తిన్నాడు. మర్నాడు బావిలో నుంచి నూరు చేదల నీళ్లు వాడే తోడి పారపోసేశాడు. పిశాచాలు బావిలో నుంచి వచ్చి కోటలోకి పోయాయి. రాముడు వాటి వెనకాలే కోటకి వెళ్ళాడు. కోట లోపల వంటింట్లో రాక్షసుడు వంటకని వేటాడి తెచ్చిన మృగాలు కుప్పలుగా పోసి ఉన్నాయి. పిశాచాలు రెండు గబగబా పోయి పొయ్యిని రాజేసి మాంసం తరిగి వండనారంభించాయి. రాముడు వెనకపాటుగా వెళ్లి రెండు పిశాచాలని జుట్టుపట్టి ఎత్తి పొయ్యి మీద మాంసం ఉడుకుతూ ఉన్న గంగాళంలో వేసేశాడు. రాముడు వంట పూర్తి చేసి పర్వతంలా పడుకుని నిద్రపోతూ ఉన్న రాక్షసుణ్ణి లేపి, వడ్డించాను అన్నాడు. పిశాచాల్ని కూడా కలిపి వండడం వల్ల కాబోలు ఇవాళ రాక్షసుడికి భోజనం చాలా బాగుంది అనిపించింది. ఆహా, ఈరోజు వంట ఎంత బాగుంది, ఎవరు చేశారు వంట అన్నాడు రాక్షసుడు. రాముడు ధైర్యం చేసి రాక్షసుడి ఎదుటా పడి, ఇవాళ పిశాచాలు రాలేదండి, వంట నేనే చేశాను అన్నాడు. అప్పటికి రాక్షసుడు మొదటిసారిగా రాముడికేసి తల తిప్పి చూసి తేరిపారా చూశాడు. నువ్వెవరు అని ఆశ్చర్యంగా అడిగాడు. నేను పిశాచాల వంటవాణ్ణి అన్నాడు రాముడు. భేష్, నీ వంట చాలా బాగుందిరా అబ్బీ, ఇక రోజు నువ్వే వచ్చి వంట చేస్తూ ఉండు, పిశాచాల్ని రావద్దన్నానని చెప్పు అన్నాడు రాక్షసుడు. రాక్షసుడు కడుపు నిండా తిని మళ్ళీ పడుకుని కోట దద్దరిల్లేటట్టు గురకపెట్టడం మొదలుపెట్టాడు. అదే అదనుగా చూసుకుని ఆ సమయంలో రాముడు రాక్షసుడి చెవిలో ఉన్న మంత్రదండాన్ని సంగ్రహించి తీసుకుని అక్కడి నుంచి పారిపోయి గుడిసెలో ఉన్న అవ్వకి ఇచ్చాడు. మంత్రదండం చేతికి రాగానే అవ్వకి వేయి ఏనుగుల బలం వచ్చినట్టు అయ్యింది. ఆమె గబగబా కోటకి వెళ్ళి నిద్రపోతూ ఉన్న రాక్షసుడి మీద మంత్రదండం తిప్పుతూ ఏదో మంత్రం చదివి వాడి తల మీద దానితో మూడు సార్లు కొట్టింది. వెంటనే ఆ ఒంటికొమ్మ రాక్షసుడు బగ్గున మండి బూడిదైపోయాడు. నాయనా, నా కొడుకులు ఏనాడో పోయారు, నువ్వే నా మనవడివి అనుకుంటాను. ఈ కోటలో అంతులేని ధనం ఉంది, దాన్ని నువ్వే తీసుకుపోయి సుఖంగా బ్రతుకు అంది. మంత్రగత్తి చూపించిన ధనమంతా కూడా మూటగట్టుకుని రాముడు మేనమావ ఇంటికి తిరిగి వచ్చాడు. తన మేనల్లుడు ప్రయోజకుడైనందుకు గాను మేనమావ సంతోషించి వాడికి తన కూతుర్ని ఇచ్చి పెళ్లి చేశాడు. ఆ తర్వాతి కాలంలో వారిద్దరూ కూడా ఎంతో సుఖంగా కాలం గడిపారు. ఇప్పుడు మనం రెండవ కథ కింద చిలుక పలుకులు అనే కథను తెలుసుకుందాం. ఒకానొక గ్రామంలో ముసలయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఒకే ఒక చిలుక ఉండేది. దాన్ని అతడు ఎంతో ముద్దుగా పెంచుతూ ఉండేవాడు. ఒకనాటి సాయంకాలం ముసలయ్య పొలం నుండి వస్తూ ఉన్నాడు. దారిలో అతనికి ఒక మేకపోతు కనిపించింది. ఆ మేకపోతు మరెవరితో కాదు, ముసలయ్య పొరుగున ఉండే కనకయ్యదే. అది రెండు రోజులుగా కనిపించట్లేదు. అంచేత కనకయ్య దానికోసం తెగ వెతుకుతూ ఉన్నాడు. ముసలయ్య దాన్ని రహస్యంగా తన ఇంటికి తీసుకొచ్చి ఎవరికీ ఎలాంటి అనుమానం రాకుండా దాన్ని చంపేశాడు. దాని మాంసం కొంత ఆ రాత్రి వండించి మరికొంత మర్నాటికి ఉంచుకున్నాడు. మిగిలిన మాంసం దగ్గర గ్రామంలో ఉండే తన బంధువులకి పంపే ఉద్దేశంతో దాచిపెట్టాడు. మేకపోతు చర్మం చుట్ట చుట్టి చూరులో భద్రంగా దాచాడు. ఇదంతా పంజరంలో ఉన్న పెంపుడు చిలక చూస్తూనే ఉంది. ఇది జరిగిన మర్నాడే కనకయ్య ముసలయ్య ఇంటికి వచ్చి అది ఇది మాట్లాడుతూ తన మేకపోతు ఇంకా దొరకనే లేదని చెప్పాడు. వెంటనే ముసలయ్య పెంచుకుంటూ ఉన్న చిలక కనకయ్యతో, ముసలయ్య, క్రిందటి రోజు రాత్రే నీ మేకపోతుని తీసుకువచ్చి దాన్ని చంపేసి దాన్ని వండుకు తినేశాడు. ఇంకెక్కడుంది నీ మేకపోతు? కావాలంటే అదిగో ఆ చూరులో చూడు, నీ మేకపోతు చర్మం కూడా ఉంది అంది చిలక. చిలక చెప్పిన మాటలు విని కనకయ్య రొసరొసా లేచి చూరులో చూసేసరికి తన మేకపోతు చర్మం కాస్త కనిపించింది. అక్కడి నుంచి మారు మాట్లాడకుండా చిరుబురులాడుతూ వెంటనే కనకయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అయితే ముసలయ్య కనకయ్య వెంటనే గ్రామాధికారికి ఫిర్యాదు చేస్తాడు అని తెలుసుకున్నాడు.
దానితో ముసలయ్య ఆ రాత్రి చిలక మీద ఒక డబ్బా బోర్లించి దాని మీద నీళ్లు బొట్లు బొట్లుగా చాలాసేపు పోశాడు. ముసలయ్య ఊహించినట్టే మర్నాడు గ్రామాధికారి నుంచి మనిషి వచ్చి ముసలయ్యని అతని చిలకని తీసుకురమ్మని చెప్పాడు. ముసలయ్య చిలకతో సహా గ్రామాధికారి దగ్గరికి వెళ్ళాడు. గ్రామాధికారి చిలకని ప్రశ్నించి ముసలయ్య మేకపోతుని ఇంటికి తెచ్చి చంపటం, కొంత మాంసం వండించటం, కొంత దాచటం, మేకపోతు చర్మాన్ని చూరులో దాచటం మొదలైన వివరాలన్నీ కూడా కనకయ్యకి చెప్పినట్టే చెప్పించాడు. ఈ విధంగా చిలక చేత సాక్ష్యం పలికించి న్యాయాధికారి ముసలయ్యతో, ఇప్పుడైనా నువ్వు కనకయ్య మేకపోతుని కాజేసినట్టుగా ఒప్పుకుంటావా అన్నాడు. వెంటనే ముసలయ్య గ్రామాధికారితో, దాని మాటల్ని నమ్మకండి బాబు, నోటికి వచ్చిన అబద్ధాలన్నీ చెప్తుంది అని చెప్పి చిలకని నిన్న రాత్రి ఏం జరిగిందో చెప్పమని అడగండి అన్నాడు. గ్రామాధికారి అడిగాడు. నిన్న రాత్రి కటిక చీకటి, చాలాసేపు వాన కూడా పడింది అంది చిలక. చూసారా బాబు, నిన్న రాత్రి పండు వెన్నెల కాస్తే చీకటిగా ఉందనటం చాలా విడ్డూరంగా లేదు, చాలాసేపు వాన కూడా కురిసిందిట, ఒక్క చిన్న మబ్బు తుంపైనా ఆకాశాన లేదు కదా అన్నాడు ముసలయ్య న్యాయాధికారితో. చిలక అబద్ధాలు ఆడుతూ ఉందని నమ్మకం కుదిరి న్యాయాధికారి ముసలయ్యని నిర్దోషిగా ఎంచి అక్కడి నుంచి పంపించేశాడు. ఇంటికి వస్తూనే ముసలయ్య అంతకాలం ఎంత ముద్దుగా పెంచుకున్నప్పటికీ కూడా తనకి ద్రోహం చేసింది అనే నెపంతో చిలకను అక్కడి నుంచి వెళ్ళగొట్టేశాడు. అది అడవిలో ఉండే ఇతర చిలకల్ని చేరుకుని, చిచ్చి, మనుషులు చాలా పాపిష్టి వాళ్ళు, వాళ్ళు అనమన్న మాటలే మనం అనాలి, అంతేగాని మనకు తెలిసిన నిజాలు ఎప్పుడూ ఎక్కడా చెప్పకూడదు. అలా చెప్తే మనల్ని ఇలాగే గెంటేస్తారు, సొంతాన మనం ఏం మాట్లాడకూడదు సుమా అని వాటితోటి చెప్పింది. అసలు మనది కాని చోటికి మనం ఎందుకు వెళ్ళాలి? వాళ్ళు చెప్పినట్టు మనం ఎందుకు నడవాలి? మనం స్వేచ్ఛాజీవులం, మాతో పాటే కలిసి ఇకపై ఇక్కడే ఉండిపో అని మిగతా చిలకలు ఈ చిలకని వాటితో కలిపేసుకున్నాయి. కథ కంచికి, మనం ఇంటికి. కొత్తగా మీ ముందుకే వస్తూ ఉన్న మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్. మర్చిపోకుండా మా కథని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు కనుక ఇది మొదటిసారిగా మా ఉమా చందమామ కథల ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.